డిలోని శ్రీ వాసవి పరమేశ్వరి దేవాలయంలో నూతన సంవత్సరం సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ తోపాజీ అనంతకిషన్ తేజవతి దంపతుల ఆధ్వర్యంలో అఖండ భజన కార్యక్రమం బుధవారం నిర్వహించారు కరణ్ గజేంద్ర మహారాజ్ స్వామీజీ నేతృత్వంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అఖండ భజన నామస్మరణ కార్యక్రమం జరిగింది చిన్న పెద్ద తేడా లేకుండా నృత్యాలు చేస్తూ పాటలు పాడారు టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి మరియు కూతురు జయ గున్నచైతన్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రత్యేక పూజ కార్యక్రమాలు చేశారు అనంతరం ఆలయ ఆవరణలో వాసవి మహా ఆలయ భూమి దాతల శిలాఫలకాన్ని ఆవిష్కరించి వారిని ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు భక్తులు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు

پيار آوے لال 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 మహా అద్భుతమైన ఆలయం మరి సాక్షాత్తు జగన్మాత స్వరూపడైనటువంటి వాసవి పరమేశ్వరి దేవాలయము ఈ సంవత్సరం ఐదవ సంవత్సరంగా విరాజిల్తున్నది మరి ఐదు సంవత్సరాల పూర్వము ఈ స్థలము భూమి దాతలు వారి ఈ భూమి దాతలకు సంబంధించిన కీర్తి శేషులు అన్నమ్మ అన్నమ్మగారి మనవలు మనవరాలు వారి బంధువులు ఈ ఒకే పది గుంటలు మన స్థానికి సుమారు పదిహేను పదహారు సంవత్సరాలు అయింది కానీ ఈ పదిహేను సంవత్సరాల్లో కూడా వాళ్ళు యుఎస్లో ఉంటారు వీళ్ళు కాలేదు కాబట్టి చాలా సంవత్సరాలు రెండు సంవత్సరాలు ప్రయత్నం కాలేదు గుడి కట్టడి గుడి కట్టడానికి అంటే గుడి పదిహేను సంవత్సరాల కింద కూడా గుడి కట్టడం ఐదు సంవత్సరాలు మాత్రమే మరి ఈ సందర్భంలో ఒక రెండు సంవత్సరాలు కరోనా కూడా వచ్చింది దాని తర్వాత మూడు సంవత్సరాలు గుడి యొక్క డెవలప్మెంట్ మీదే ఆలోచన చేసినే తప్ప మరి గుడి శిలాఫలకం కానీ భూమి దాతలు ఎక్కడ ప్రకటించలేదు మరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మరి జనవరిలో మొదటి రోజు ఈ కార్యక్రమానికి వాళ్ళు అనుమతి తీసుకొని ఈ పవిత్రమైన దినం నాడు ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమంతో పాటు మరి మహారాజ మరి వారి శిక్ష బృందం అందరితో ఒక మంచి ఆధ్యాత్మిక కార్యక్రమంతో పాటు మనకి ఇట్లా భూమి దాత భూమి దాత ఇచ్చిండ్రు వారు ఈ రోజు ఈ భూమి ఇవ్వడం వల్ల ఈ రోజు వాసవి కలిక పరమేశ్వరి రెండు రాష్ట్రాల్లో ఇంత పెద్ద అద్భుతమైన ఆలయం ఎక్కడ లేదు రెండు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో తొమ్మిది వందల అడుగులు నూట రెండు ఇంచులు శ్రీ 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 మాధవనంద సరస్వ స్వామి పూర్తి పర్యవేక్షణలో వారి అనుగ్రహంతో ఈ గుడి గుడి నిర్మాణం చేయబడింది మరి ఇంకొకరు మరియు శ్రీ శ్రీ డాక్టర్ మహేశ్వర శేఖ సిద్ధాంతి గారి పర్యవేక్షణలో ఈ గుడి నిర్మాణం చేపట్టబడింది ఐదు సంవత్సరాల్లో ఎన్నో దైవాత్మికమైన కార్యక్రమాలు ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకుంటూ కొన్ని వందల వేల మందికి అన్నదాన ప్రసాదిస్తున్నాం మరి ఈ పుణ్యం అంటే అన్నమ్మ గారి పుణ్యం అంటే సంగారెడ్డి వైశ్య వైశ్య గొప్పదండి ఎందుకంటే వారు ఇవ్వడం వల్లే ఈరోజు అద్భుతమైన అమ్మవారి ఆలయం ఈరోజు మనకి నిర్మించే వాళ్ళం వారికి మా సంగారెడ్డి జిల్లా పక్షాన రాష్ట్ర పక్షాన మీకు ఎంత తప్పినా తక్కువనే అమ్మా మీరు మా అమ్మ ఉండటానికి వీడి తీసుకొచ్చి ఉండటానికి జనరల్గా తల్లులు కానీ అమ్మవారు కానీ దేవతామూర్తులు కానీ ఒట్టిగా రారు వాళ్ళు ఎక్కడ పెడదాం అనేది చాలా పది సంవత్సరాలు కష్టపడ్డాం దాని తర్వాత మేడం రథ్ మంది నేను పేరు చెప్పే చాలా మంది పెద్దవాళ్ళు దీనికి అద్భుతమైన కృషి చేశారు ఈ నిర్మాణం చేపట్ట మీరు ఇద్దరు ఉండొచ్చు అమ్మని చూస్తే బాధలన్నీ పోతాయి చాలా కళ అద్భుతమైన కళ అసలు ఈ కళ తీసుకురావడం అంటే గురు అనుగ్రహం ఆయన ఆయన రూపొందించిన రెండు కళ్ళు ఈ కళ్ళను చెక్కడికే స్వామి ఆరులే తీసుకున్నాం ఎన్నోసార్లు ఆరు గడవ స్వామి ఆ కళ్ళు చెక్కడానికి ఆరు నేను సమయం మరి ఇంత అద్భుతమైన కళ అద్భుతమైన నిర్మాణం మీరు మాకు నిర్మించే ఎనిమిది మరి అన్నం రాలేదు అలా అన్న వస్తే అలా బాగుండేది మరి ఎప్పుడైనా అవకాశం ఉంటే ఇద్దరు అన్నరు రా వచ్చి మా యొక్క మనది ఇద్దరు అన్నలు కూడా రావాలి నిర్మాణ దశలో రాలేరు పూర్తి అయినాక రాలేరు మీ పరమగా గొప్ప విషయం ఏంటంటే జనరల్గా జనరల్గా నేను ఏ పని స్థితి పెట్టాను మనం వాసే కనకా పరమేశ్వరి అలా పొలివేరులో నల్లవచ్చు ఉంటాయి ఇద్దరు తీసుకొని నేను పని స్టార్ట్ చేస్తాను ఎంత పెద్ద అయినా సరే నేను స్వయంగా అమ్మతో మతాన్ని అడుగుతాను ఈ పనికి నా స్టార్ట్ చేస్తున్నాం ఎక్కడైనా పొరపాటు జరిగితే ఆ రాత్రికి వస్తాం మళ్ళీ నేను నీకేం తప్పు చేసినా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నావు ఇంత సేవ చేస్తున్నావు నువ్వు మళ్ళీ నువ్వు ఎక్కడనొక్కదన్నా తప్పు జరుగుతున్నాడు ఈ తప్పు జరగదు రేపు పొద్దున నేను మళ్ళీ ఫీల్డ్లో ఉంటున్నా తప్పు జరగద్దు ఎక్కడో ఎక్కడ ఒక సార్ చేయమని చెప్పో నువ్వు సాగు చేసేది నువ్వే